Very good idea Arjun, carry on, all the best.
రే, డ్రగ్స్ ని మీరు ఎలా కొంటున్నారా?
సార్, సేటన్ స్లేవ్స్ అని ఒక వెబ్సైట్ ఉంది సార్. అందులో ఆల్రెడీ మెంబర్గా ఉన్న వాళ్ళు నన్ను చేర్పించారు. ర్యాక్ బ్రౌజర్ ద్వారా దాంట్లో ఆర్డర్ చేస్తే గంజాయి, cocaine, heroin, T M T, L S D, happy pills ఏదైనా బైక్లో తెచ్చి డెలివర్ చేసి వెళ్ళిపోతారు సార్.
శశి
సార్, ఇంటర్నెట్లో సాటన్ స్లేవ్స్ అనే వెబ్సైట్ ఉందట సార్. ఏదో ర్యాక్ బ్రౌజర్ ద్వారా ఆర్డర్ చేస్తే వాళ్లే బైక్ లో వచ్చి డెలివరీ ఇచ్చి వెళ్తారట సార్.
ర్యాక్ బ్రౌజర్ అంటే?
గూగుల్ క్రోమ్ బ్రౌజర్ లాగే ర్యాక్ బ్రౌజర్ అని ఒకటి ఉంది సార్.
ఫారిన్ కంట్రీస్ లో దీన్ని డార్క్ వెబ్ అని అంటారు.
ఇది ఫేక్ ఐపీ అడ్రస్ క్రియేట్ చేసి దాన్ని మారుస్తూ ఉంటుంది. అందువల్ల దీన్ని ట్రేస్ చేయడం కష్టం సార్.
సార్, నాకు ఐడియా వచ్చింది సార్. ఇప్పుడు అరెస్ట్ చేసిన కుర్రాళ్ళ చేతే వాళ్ళు చెప్పే వెబ్సైట్కి వెళ్ళి డ్రగ్స్ ఆర్డర్ చేస్తే డెలివరీ చేయడానికి ఓ బైక్ వాడు వస్తాడు కదా సార్. వాడిని అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తే ఆ గ్యాంగ్ ని పట్టుకోవచ్చు కదా సార్.
వద్దు, డెలివరీ చేసేవాడిని అరెస్ట్ చేస్తే పైనున్న వాడు జాగ్రత్త పడతాడు. దానికి నా దగ్గర వేరే ఐడియా ఉంది. లత, నేను అడిగిన paid killers list ready?
Ready sir. Team, ఆ విజువల్స్ ప్లే చేయండి. సిటీలో డబ్బు కోసం హత్య చేసే వాళ్ళు ఈ ఆరుగురే సార్.
ఇద్దరు జైల్లో ఉన్నారు, ఇద్దరు అబ్స్కాండ్.
మిగతా ఇద్దరు మాత్రం కొన్నేళ్లుగా ఈ వృత్తి చేయడం లేదు సార్.
Okay, relax. బాగా సీరియస్గా వెళ్తున్నట్టుంది కదా, ఓ గేమ్ ఆడదామా? ఊరికే జాలీగా.
Okay sir.
Okay sir.
మీ ఇద్దరికి ఓ సెల్ఫీ కాంపిటీషన్ పెడతాను, ఎవరు గెలుస్తారో చూద్దాం.
నిజంగానా సార్?
మీరు సెల్ఫీలు తీసుకుని సారథికి పంపించండి.
Done sir.
Done sir.
Good.
వచ్చే సార్.
గెలిచానా సార్?
నేనే కదా సార్.
సారథి, వీళ్ళ సెల్ఫీల్ని వృత్తి మానేసిన రౌడీలకి పంపించి వీళ్ళిద్దరిని హత్య చేయమని చెప్పండి.
సార్ సార్ కళ్ళజోడులో ఉన్న కెమెరా సిగ్నల్ దొరికింది సార్.
సార్
సారథి వృత్తి చేయని రౌడీ ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఆ రౌడీ నంబర్ కూడా ట్రాక్ చేస్తున్నాం సార్.
వీళ్ళిద్దరినీ మీరు చంపాలి.
ఈ వృత్తి చేయడం లేదని ఫోటోస్ అన్నిటినీ ఎవరికో ఫార్వర్డ్ చేశాడు సార్.
కానీ ఆ ఫోన్ నుంచి మెసేజ్, మెయిల్, వాట్సాప్ ఏది యూజ్ చేయలేదు సార్. ఎలా ఫార్వర్డ్ చేశాడో తెలియట్లేదు.
అడ్వాన్స్. పని అయ్యాక చెప్తాను.
సారథి, వాడి ఫోన్ కొట్టేయండి. బ్రౌజింగ్ హిస్టరీ ఓపెన్ చేసి వాడు యూజ్ చేసిన లింక్స్ పంపించండి.
ఇందులో బ్రౌజింగ్ హిస్టరీ లేదు sir.
Sarathi, stop stop, back రండి. ఆ యాప్ ఓపెన్ చేయండి సార్. ఇది కూడా browser sir.
Rag oh my god, అంటే ర్యాక్ బ్రౌజర్తో ఈ బైక్ గ్యాంగ్ ఓ పెద్ద క్రైమ్ నెట్వర్క్ ని క్రియేట్ చేశారు కదా.
దాన్ని హ్యాక్ చేయండి.
టీమ్ అలర్ట్, ఆ ఐపీ అడ్రస్ ని ఫాలో చేసి ఫోటోస్ ఎక్కడెక్కడికి ఫార్వర్డ్ అయ్యాయో కనిపెట్టండి. సార్ సక్సెస్, కనిపెట్టేశాం. ఫోటోస్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఏరియాలో ఒక ఫోన్ కి వెళ్లి అక్కడి నుంచి జగదాంబ జంక్షన్ ఏరియాలో ఒక ఫోన్ కి వెళ్ళాయి సార్.
శశి, వెంటనే డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్ళు. అహ్మద్, నువ్వు జగదాంబ జంక్షన్కి వెళ్ళు వెంటనే. ఫాస్ట్.
ఈ లెఫ్టే, ఈ లెఫ్టే, తిప్పు తిప్పు తిప్పు.
సార్, జగదాంబ ఏరియా ఫోన్ నుంచి వేరే ఏరియా ఫోన్ కి ఫార్వర్డ్ అయింది సార్. కానీ లొకేషన్ జంప్ అవుతూనే ఉంది sir.
Come on come on come on come on. ఆ అడ్రస్ ఎలాగైనా కనిపెట్టండి.
Sir
Come on come on come on.
Almost close గా వచ్చేసాం సార్.
అబాట్ అబాట్ నీకు ఫొటోస్ పంపిన వాళ్ళని వెంటనే ఎస్కేప్ అవ్వమను. ఏ ఇట్రావయ్యా.
ఆపు, ఈ లొకేషన్.
సార్, ఈ ఏరియాలో చాలా ఇళ్ళున్నాయి, ఎవరో కనిపెట్టలేకపోతున్నాం.
అబ్స్కాండ్ అయిపోయాడు సార్.
చాలా మంది లాయర్స్ ఉన్నారు సార్, ఎవరిని స్పాట్ చేయలేకపోతున్నాం.
Okay, good try, good try, no worries. అహ్మద్కి last location పంపించండి. అహ్మద్, కనెక్షన్ కట్ అయిన చోటుకి వెళ్ళి ఎంక్వైరీ చేయి. ఆ లొకేషన్ లో ఒక బిల్డింగ్ లో బ్లాస్ట్ అయింది. బ్లాస్ట్ అయిన బిల్డింగ్ నుండి ఒకడు బీకింగ్ బైక్ లో తప్పించుకున్నాడు. చుట్టూ ఉన్న అన్ని స్మార్ట్ ఫోన్ ఫుటేజెస్ ని క్లియర్ గా చెక్ చేయండి.
Back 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 yeah freeze.
Sir, బండి ఐదు సిగ్నల్స్ దాటింది. అది రెండు స్మార్ట్ పోల్స్ లో రికార్డ్ అయింది. ఆ తర్వాత కనపడలేదు.
బండి మారుంటాడు. సోఫియా, ఈ డీటెయిల్స్ తో వాడి ఫేస్ డ్రా చేయగలవా?
Sir. ట్రై చేస్తాను సార్.
బైక్ గ్యాంగ్ నాయకుడిగా అనుమానిస్తున్న నేరస్తుడి చిత్రపటాన్ని పోలీస్ శాఖ విడుదల చేసింది. ఇతని గురించి వివరాలు తెలిస్తే ఈ క్రింది నెంబర్లను సంప్రదించవలసిందిగా పోలీస్ శాఖ కోరింది.
సారా, మన ఏజెన్సీ తప్పించుకుని వెంటనే సేఫ్ హౌస్ కి రమ్మను.
ఇంటర్నెట్ లో ఫోటో పంపిస్తే పని పూర్తి చేస్తామని చెప్పారు. ఇప్పుడేమో ఏసీ అర్జున్ కనిపెట్టేశానంటున్నారు.
ఎందుకైనా మంచిది, ఒక యాంటిసిపేటర్ బెయిల్ తీసుంచు.
పోలీసులు అడిగితే నేను ఎక్కడికి వెళ్ళానో తెలియదని చెప్పు. ఏంటయ్యా తెగొస్తున్నారు ఇంతమంది ఏజెంట్లా? అపరా సతీష్, నువ్వు ఈ నెట్వర్కేనా? బాబ్జీ, నువ్వు కూడానా?
నన్ను వదిలే, ఈ లాయర్ని చూడు.
వకీలు, రౌడీ, గంజాయి, పౌడర్ గాళ్ళు అందరూ
అందరూ ఒకే నెట్వర్కే. ఇన్ని రోజులు మీరు లేపేమన్న వాళ్ళ ఫొటోస్, డబ్బు నా దగ్గరికే వస్తాయి. నేనే లీడర్కి పంపిస్తాను.
ఎక్కడ రావాడు లీడరు?
ఒకరినొకరు డైరెక్ట్ గా చూసుకోనక్కర్లేదు. హత్యో దోపుడో నెట్ ద్వారా చెప్తే చేసేద్దాం. పోలీసులు కనిపెట్టలేరన్నారు. మరైతే ఏసీ అర్జున్ ఎలా కనిపెట్టాడు?
అర్జున్ మన నెట్వర్క్ ని హ్యాక్ చేశాడు. మనందరి గురించి వాడి దగ్గర ఎంత ఇన్ఫర్మేషన్ ఉందో తెలియడం లేదు.
మన అందరినీ పెద్దగా ఇరికించేలాగా ఉన్నాడు.
వీడిని లేపేస్తేనే మనం తప్పించుకోగలం. ఏసేంట్రా వాడిని.
చీఫ్, ఇప్పుడే మేము మిమ్మల్ని మొదటిసారి చూస్తున్నాం. ఈ సమాజం మమ్మల్ని ఉద్యోగం లేని వాళ్ళు, చేతకాని వాళ్ళు, సోమరిపోతలని ఇన్నాళ్ళు అవమానించింది.
ఒక్కో పూట ఇంట్లో భోంచేసేటప్పుడు తిట్లు తింటూ బాధపడుతూ కృంగి కృషించిపోయి భోంచేసేవాళ్ళం. మమ్మల్ని మా కుటుంబం గౌరవించలేదు, చుట్టాలు గౌరవించలేదు, ఈ సమాజం గౌరవించలేదు. మీ నెట్వర్క్ లో చేరిన తరువాతే మేము మనుషులమే అని తెలుసుకున్నాం.
ఈ సమాజంలో మాకు మర్యాదను తెచ్చిపెట్టింది మీరు, నమ్మకాన్నిచ్చింది మీరు, అందరూ గౌరవించే మనుషులుగా మార్చింది మీరు.
మీకోసం ఏమైనా చేస్తాం. మీ బానిసలం మేము, సైతాన్ బానిసలం మేము. ఇన్ని రోజులు మనం రహస్యంగా పనిచేశాం. ఇప్పటి నుండి సైతాన్ బానిసలుగా ఈ సమాజం మీద బహిరంగంగా యుద్ధం ప్రకటిస్తున్నాం. మీ అమ్మ, మీ నాన్న, కుటుంబం ఏ ఒక్కరిని నమ్మకండి. మనకి ఏం కావాలో అది మనం సొంతం చేసుకోబోతున్నాం. అందుకు అడ్డుగా మొలచిన ఈ అర్జున్ని అంతం చేయడమే మన మొదటి లక్ష్యం.
రేపు కొలంబియన్ గ్యాంగ్ ఏటీఎంకి డబ్బులు తీసుకెళ్లే వ్యాన్లో ఒక టన్ పౌడర్ని వైజాగ్లోకి తీసుకొస్తున్నారు. సరిగ్గా ఈ టైంలో అర్జున్ ఎంటర్ అయ్యాడు.
మన నెట్వర్క్ ని కనిపెట్టిన అర్జున్కి మేధావి అన్న ఇమేజ్ వచ్చింది. నేను వాణ్ణి రేపు మూర్ఖుణ్ణి చేస్తా. అందరూ వాణ్ణి చూసి నవ్వి దద్దమ్మ అని పిలిచేలా చేస్తా. సారా.